నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి ఫ్యామిలీ వీసా మీద తమ యొక్క కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చే ప్రవాసులకు కొత్త రూల్స్ అయితే జారీ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రవాసుల నివాసాన్ని నియంత్రించే చట్టం పైన డిక్రీ కోసం కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు కార్యనిర్వాహక నిబంధనలు జారీ చేశారు. ఈ నిబంధనలు అన్ని రకాల ప్రవేశ వీసాలకు సంబంధించిన షరతులు, రుసుములు మరియు విధానాలకు సంబంధించిన సమగ్ర వివరాలను, అలాగే కువైట్ను సందర్శించేవారు మరియు నివాస అనుమతులకు సంబంధించి సమగ్ర వివరాలను అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే సవరించిన చట్ట ప్రకారం కుటుంబ సభ్యులను స్పాన్సర్ చేయాలనుకునే ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతని యొక్క జీతం కనీసం ఎనిమిది వందల దినార్లు ఉండాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. ప్రస్తుతం కువైట్లో ఎవరైనా సరే తమ యొక్క కుటుంబ సభ్యులను కువైట్కు తీసుకురావడానికి ఎనిమిది వందల దినార్ల జీతం అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. అలాగే వాళ్ళను కువైట్కు తీసుకువచ్చిన తర్వాత వాళ్లకు రెసిడెన్సీ అకామా పొందేందుకు మనం చూసుకుంటే భార్య మరియు పిల్లలకు మనం చూసుకుంటే ఫ్యామిలీ వీసా రెన్యువల్ కోసం సంవత్సరానికి ఒక వ్యక్తికి ఇరవై దినార్లు ఖర్చు అవుతూ ఉందని చెప్పేసి, అలాగే ఇతర కుటుంబ సభ్యులకు వీసా పునరుద్ధరణ రుసుము మనం చూసుకుంటే సంవత్సరానికి ఒక వ్యక్తికి మూడు వందల దినార్లు అయితే నిర్ణయించడం జరిగింది. భార్య పిల్లలు కాకుండా మీరెవరైనా సరే ఇతర కుటుంబ సభ్యులు ఉంటే కానీ మీ బంధువులు కావచ్చు, మీ అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ భార్య పిల్లలు కావచ్చు, వాళ్ళను మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే ఒక వ్యక్తికి రెసిడెన్సీకి మనం చూసుకుంటే కానీ మూడు వందల దినార్లు కట్టాల్సి వస్తుందని చెప్పేసి, అలాగే మీ యొక్క భార్య పిల్లలకైతే కేవలం ఇరవై దినార్లు మాత్రమే అంట. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. General Department of Residency Affairs Director General కొన్ని సందర్భాలలో ఈ జీతం అవసరానికి మినహాయింపులు కూడా ఇవ్వవచ్చు అన్నమాట. అలాగే అధికారులు మనం చూసుకుంటే కొన్ని సందర్భాలలో జీతానికి మినహాయింపులు కూడా ఇవ్వచ్చు అన్నమాట. అలాగే తొమ్మిది వర్గాల వారికి, తొమ్మిది వర్గాల ప్రవాసులకు మనం చూసుకుంటే ఈ యొక్క కొత్త చట్టం నుంచి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు, అలాగే విశ్వవిద్యాలయాలు, కాలేజీలు మరియు ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తూ ఉన్న ప్రొఫెసర్లు, ప్రభుత్వ రంగంలో పనిచేసే సూపర్వైజర్లు, టీచర్లు మరియు సామాజిక మరియు మానసిక నిపుణులు, ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో పనిచేస్తూ ఉన్న ఇంజనీర్లు, అలాగే కువైట్లోని ఇమాంలు, బోధకులు, మసీదుల మ్యూజియంలు మరియు ఖురాన్ కంఠస్థం చేసేవారితో సహా మతపరమైన సిబ్బందికి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఉద్యోగులు, ఫార్మాసిస్టులు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది మరియు వివిధ ప్రత్యేకతలతో సాంకేతిక నిపుణులు వంటి సైనిక వైద్య సంస్థలతో సహా వైద్య మరియు ఆరోగ్య నిపుణులు ఉన్నారు. అలాగే కువైట్లోని జర్నలిస్టులు, కరస్పాండెంట్లు మరియు అంతర్జాతీయ వార్తా సంస్థల ఉద్యోగులతో సహా మీడియా నిపుణులు, ప్రభుత్వ క్రీడాకారిణులు మరియు క్లబ్బులతో అనుబంధంగా ఉన్న కోచ్లు మరియు అథ్లెట్లతో సహా క్రీడా సిబ్బందికి, అలాగే అంత్యక్రియల సేవా ప్రదాతలు, మరణించిన వారిని ఖననం చేయడానికి సిద్ధం చేయడం మరియు ఖనన సేవలు నిర్వహించడం వంటి బాధ్యత కలిగిన ప్రవాసులకు కూడా ఈ కొత్త చట్టం వర్తించదు. అంటే తొమ్మిది మంది వర్గాలకు మనం చూసుకుంటే తొమ్మిది వర్గాల ప్రవాసులకైతే ఈ కొత్త చట్టం వర్తించదని చెప్పేసి కొత్త చట్టం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి కొత్త చట్టం కువైట్లో అమల్లోకి రానుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.